కూడా పడిపోతుంది. చాలా మంచి మంచి చిట్కాలు అయితే చెప్పారండి. ఎవరైనా కూడా
కొట్టాం.
చూసారు కదా,
ఇంకా దీనికి బెల్లం, యాపాకు, ఆవు మూత్రం వేయాల, పుట్టమన్ను ఇవన్నీ.
అదే ఇంక ఇవన్నీ కూడా ఏం బ్యాడ్ స్మెల్ దొరుకుతుంది చాలా చిన్న చెట్లకి. కిందకి ఇలా బరువుకి వాలిపోయి అన్ని ఫ్రూట్స్. ఇది ఇది కూడా ఎంత సైజులో ఉందో.
అది అలాగా అది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మీకు ఒక చాలా ఇంపార్టెంట్ ఇన్ చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఎందుకంటే మనం ఒక ఫామ్కి వచ్చాము, మీకు చూపిస్తాను ఆ ఫామ్ ఏంటో అంతా కూడా. అయితే అక్కడ నా చేతిలో ఉంది చూడండి చిన్న కుక్క పిల్ల. అది మేము ఇలా ఎంటర్ అయ్యామో లేదో ఫామ్లోకి నా వెనకాతలే వచ్చేస్తుందండి. నా చీర పట్టుకొని లాగుతూ ఉంది. సో అందుకనే ఇంకా దాన్ని తీసుకొచ్చాము. నా చుట్టూ తిరుగుతూ ఉందన్నమాట ఫామ్ అంతా తిరుగుతుండగా. ఇప్పుడైతే మీకు ఆ ఫామ్ ఏంటో మీకు ఇప్పుడు పరిచయం చేస్తానండి. ఇదంతా కూడా పెద్ద జామ తోట. మీకు కనిపిస్తున్న కొనమేరకు అంతా జామ తోటేనండి. తైవాన్ జామ వేసుకున్నారట. ఆ ఫార్మర్తో మనం మాట్లాడదాము. చాలా కాపు తీసుకుంటారటండి, ఇంకా చాలా చాలా కాయలు వస్తాయట. అదేంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. అతను ఏం చేస్తున్నారు ఈ మొక్కలకు కూడా మనం తెలుసుకుందాం. ఓకే అండి, welcome to our channel mind diversion. ఇంత పెద్ద ఫామ్లో అంతా జామ తోటని పెంచుకుంటున్నారండి. నాకు అయితే ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇంకా కాపు అయితే ఇప్పుడు ఇంకా తగ్గిందటండి. అసలు ఇంత కాపు ఉన్నప్పుడైతే మనం చూసి ఆశ్చర్యపోతామంట. చెట్టు వంగిపోద్దటండి అన్ని కాయలకి బరువుకి. అయితే ఇప్పుడు అతను మాటల్లో విందామండి. మాతో పాటు మా బావగారు, మా అక్క, అలాగే వాళ్ళ మనవరాలు కూడా వచ్చారు.
ఇక్కడ చూసారు కదండి, మనం ఇప్పుడు జామ తోటలోకి వచ్చాం కదా. అతను పెంచుకుంటున్నారండి చాలా పెద్ద విశాలమైన ప్లేస్లో. అన్నీ కూడా తైవాన్ జామ వెరైటీ అటండి. చాలా పెద్ద పెద్ద ఫ్రూట్స్ వస్తున్నాయి ఇంతే చెట్టుకి. మనం కూడా గార్డెన్లో వేసుకున్నాము అలానే, కానీ కాకపోతే ఇక్కడ ఫామ్లో వల్ల చూడండి ఎంత బాగా కాపు వస్తుందో. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఇక్కడ కూడా ఇంకా అలా ఆ కిందన కూడా, అంటే మనం ఈ ఫ్రూట్స్ని కిందన కూర్చొని కూడా తెంపుకోవచ్చు అనమాట. అంత బాగా కాస్తున్నాయండి కాపు. ఎప్పుడైనా మనం కొనుక్కోవాలనుకుంటే ఇలాంటి వెరైటీస్ తీసుకున్నాం అనుకోండి, ఫా మన గార్డెన్లో కానీ లేదా ఫార్మ్స్ పెం మనం ఫామ్లో వేసుకోవాలనుకుంటే కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇలాంటి జామ తోట దగ్గర నుంచి తీసుకెళ్ళిన మొక్కలైనా, లేదంటే మనం తోటలో పెంచుకోవాలన్నా కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. చాలా పెద్ద సైజులో బాగుంది తోట అయితే, సూపర్ ఉంది. ఇంకా చూద్దామండి, పదండి ఇంకా ఏమన్నాయో చూద్దాం ఎక్కడ ఉన్నాయో. వాటరింగ్ అయితే ఇదిగోండి పైపులోని ఇలాగా ఏంటి పైపులు ఇలా ఉన్నాయి కదండి. వాటరింగ్ ఎలా చేస్తున్నారో చూడండి ఫామ్లోకి. ఈ పైపుల ద్వారా వాటర్ని గట్టులు పంపించి అక్కడ గట్టులు కడుతున్నారు. ఆ గట్టులోంచి ఒక్కొక్క మొక్కకి వాటర్ వెళ్ళేలాగా సెట్ చేసుకున్నారనమాట.
చూడండి ఎంత ఉందో అసలు ఈ చెట్టుకి, ఒక చెట్టుకి మనకు తెలిసిపోతుంది. పిందెలు ఇవన్నీ కూడా పిందెలు.
అవన్నీ కాయలే.
చూడండి బాగా ఇవన్నీ ఫ్రూట్స్ ఒక్కొక్క సైజు బట్టి ఉన్నాయి. పెద్దవి అవుతూనే ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు బోల్డ్ ఉన్నాయి. ఓ ఇది చూడండి అసలు అక్క కిందకి ఇలా బరువుకి వాలిపి ఎన్ని ఫ్రూట్స్. ఇది ఇది కూడా ఎంత సైజులో ఉందో. మనకు బయట మార్కెట్లో దొరికే సైజు ఇక్కడ దొరుకుతుంది చాలా చిన్న చెట్లకి. ఎన్నాళ్ళ పెద్ద కాయ. అయితే ఈ జామ తోటని ఎంత బాగా పెంచుకుంటున్నారు, ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. సార్ నేమ్ ఏంటో కనుక్కుందాం. సార్ మీరేనండి ఈ జామ తోటకి ఓనర్?
నేను మా ఇంటి పేరు దేశం శెట్టి, నా పేరు ఎల్ఏ నాయుడు, మా దుప్తూరు.
మీ పేరు? ఎల్లేనా? కొంచెం గట్టిగా చెప్పాలండి, మా వా వ్యూయర్స్ వినపడాలి.
మా మా ఇంటి పేరు దేశం శెట్టి, నా పేరు ఎల్ఏ నాయుడు, మాది దుప్తూరు, అచ్యుతాపురం మండలం.
అచ్యుతాపురం.
ఇది రాంబిల్లి మండలం. ఇది ఎకరా ముప్పై ఆరు సెంట్లు. ఇది
మీరు పెంచే ఫామ్ అంతా కూడా ఎకరా ముప్పై సెంట్లలో జామ తోట ఓన్లీ ఓన్లీ చూసారండి, ఎకరా ముప్పై సెంట్లలో ముప్పై ఆరు సెంట్లలో జామ తోట ఓన్లీ వేసారండి.
ఈ ఎకరా ముప్పై ఆరు సెంట్లు జామ తోట వేసాం, జామ తోట వేసాం. ముప్పై ఆరు సెంట్లు
అది ఏ రకం?
పదమూడు వందల మొక్కలు వేసాను. తైవాన్ తోట తోట తైవాన్ ఒక్కొక్క మొక్క మొక్క నూట ముప్పై రూపాయలు కొన్నాను.
తైవాన్ జామ. ఆహా.
నేను ఇంచుమించు దీంట్లోనే యాభై రకాలు వేసాను.
ఇందులో ఆహా.
ఇందులోనే యాభై రకాలు ఏంటి వేసాను? ఇదొకటి, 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 ఇక్కడ మూడు అయ్యాయి. బొప్పర పనస రెండు వేసాను.
ఆహా. పనస చెట్లు.
బొప్పర పనస అంటే దానికి ఎంత వస్తుంది కాయ, అల్లాడని చేయబెడతాను.
అవునా?
ఆ తర్వాత పైనాపిల్
అంటే జామ తోటే కాకుండా కొన్ని రకాల పళ్ళ మొక్కలు కూడా వేసుకున్నారటండి.
పైనాపిల్ వేసాను, ఆకాడు వేసాను, అవకాడు మొక్క అవునా చీపెడతాను మీకు.
పైనాపిల్, అవకాడో అది ఇక్కడ పండుతుందండి. ఆహా, ఓకే.
అవకాడు మొక్క వేసాను, పెద్ద పెద్ద ఉసిరి వేసాను రెండు చెట్లు, పది చెట్లు బొప్ప వేసాను, పైనాపిల్ వేసాను, రెండు రెండు నిమ్మలు వేసాను, రెండు సపోటా వేసాను, ఆ తర్వాత పూల చెట్లు వేసాను, ఆ తర్వాత దీంట్లో మిరియాల పోదలు వేసాను.
పైనాపిల్ కూడా. పూల చెట్టు, మిరియాల మొక్కలు.
వర్కౌట్ అవ్వలేదు, వర్కౌట్ అవ్వలేదు.
ఆహా, మిరియాల పది రాలేదటండి.
మిరియాల పోదలు వేసాను, వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత అంజారు వేసాను, అంజీరు వేసాను, అది కూడా వర్కౌట్ అవ్వలేదు, నాకు అవ్వలేదు, ఎదగలేదు.
అంజీర్ అవ్వలేదండి. ఆహా,
మనకి ఈ పదమూడు వందల మొక్కలు జామ మొక్కలు వేసిన మొక్కలకి ఇంచుమించు అంటే ఎకరాకు వెయ్యి మొక్కలు వేయమన్నారు.
ఆహా,
నేను ఇంకా తగ్గించేసాను. ఇంకా పదమూడు వందల మొక్కల్లో యాక్చువల్గా మనం ఇది చెట్టుకి కిలో అయితే మనకి టన్ను మూడు వందల యాభై కేజీలు వస్తాయి.
చెట్టుకి
ఒక కిలో కాయలు అయితే ఒక టన్ను మూడు వందల యాభై కేజీలు కిలో వస్తాయి, కిలోలు వస్తాయి.
ఆహా, అవునండి.
టన్ను మూడు పదమూడు వందల కిలోలు వస్తాయి, పదమూడు వందల యాభై కిలోలు వస్తాయి
ఆహా, పదమూడు వందల యాభై వినిపిస్తుందా లేదా?
కిలోలు. వినపడుతుందండి?
అదే కొంచెం సౌండ్.
ఒక చెట్టుకి అంటే ఒక కిలో, ఒక చెట్టు కిలో కాస్తే మనకి టన్ను మూడు వందల యాభై కేజీలు కాయలు వస్తాయి.
ఓకే.
ఆ రకంగా మనకి ఇప్పుడు వేసిందంటే నేను ఐదో నెల ఇరవై ఒకటి ఐదో నెల ఇరవైని వేసాను.
ఇరవై రెండుకి ఐదో నెల ఇరవైకి సంవత్సరం అయింది.
ఆహా.
ఇప్పుడు రెండు నేను సైజు చేసిన మొక్క అంటే ఆ సైజు మొక్క వేసాను.
ఎంతెంత సైజు మొక్కలు వేసారండి మీరు? జస్ట్ చూసారు కదండి, మనం గార్డెన్లో అంటే కొనుక్కుంటాం నర్సరీలో.
ఆ సైజు మొక్క ఎలా రమ్మా లక్ష్మి వెంకటలక్ష్మి, మేము ఈ సైజు మొక్క వేసామండి.
ఓకే, ఇదండి చాలా చిన్నది.
చాలా చిన్న మొక్కలు వస్తుంది. దీన్ని పండు వచ్చేలా ఉంటే పురుగు వెంటనే పడుతుంది.
అవునా?
పండు పండకూడదు.
మ్మ్.
బాగా పండు అయింది అనుకోండి, మంచి గుమ్మ గుమ్మ గుమ్మలు వాసన వచ్చేస్తుంది ఉంటుంది.
మ్మ్. ఆ, అవునండి, బాగా స్వీట్ ఉంటుంది.
మంచి స్వీట్ స్వీటు మహా స్వీటు స్వీటు. దాన్ని లైట్గా పరువు తెగి తెగే కొలిది తెంపాలి.
మ్హూ.
మనం ఇందులోని పసులు వేసాను.
ఆ, ఏ అదే నేను ఇంకా అదే అడుగుదాం అనుకుంటున్నాను.
నేను చెప్తాను, మీకు చెప్తాను, అంతా చెప్తాను.
ఆ, ఓకే.
నేను నేను ముప్పై ఆరు ట్రాక్టర్లు పసులు వేరు వేసాను.
ముప్పై ఆరు ట్రాక్టర్ల పశువుల ఎరువు.
ట్రాక్టర్లు డెబ్బై రెండు నాటు బళ్ళు గెత్తం వేసాను.
ఆహా.
నెల రోజులు మంద మందయించాను.
ఆహా.
ఆ తర్వాత యాపిండి అంటే గొర్రెలు గొర్రెలు మేకలు గొర్రెలు గెత్తం మేకలు గెత్తం నెల రోజులు భూమి చాలా బాగుంటుంది.
మంద అంటే ఏంటండి? ఓకే, గొర్రెల గెత్తం. ఆ. ఇది చాలా మంచిది అంటున్నారండి, గొర్రెల గెత్తం మంచిది అదే మొక్కలకి.
మీకు ఇందులోని బెల్లం వండుతారు.
ఆ, అవును.
బెల్లం వండే బుగ్గు తెప్పించి ఆ ట్రాక్టర్లు బుగ్గు తెప్పించాను. ఒక్కొక్క మొక్కకి తట్టే ఒక గంప వేయించాను బుగ్గు.
బొగ్గు అండి. ఉమ్.
మనం బెల్లం తయారు చేస్తారు చూసారా, చెరుకుతో బెల్లం తయారు చేసి చెత్త కాలుస్తారు.
చెరుకుతో. ఆ, అవునండి.
ఆ చెత్త కాల్చేది మనం ఆ ట్రాక్టర్లు తెప్పించాం.
ఆహా. ఆ.
ఆ ట్రాక్టర్లు కలిపి బండి రెండు బళ్ళు అవుతుంది ఒక ట్రాక్టర్.
ఉమ్, ఉమ్.
దాన్ని పదమూడు వందల మొక్కలకి ఒక గమేలు ఉంటుంది.
ఉమ్.
ఆ గమె అల్లు అక్కడ ఉంది గమేల.
అదేలేండి, మనం మట్టి గో- తెచ్చుకున్న గమ్మెల్లో ఒక్కో మొక్కకి.
ఆ గమేలోని ఒక్కొక్క ఒక గమేలు వేయించాను, సరిపోయింది.
ఓహో, అది ఓన్లీ బొ బొగ్గు.
అంటే దానికి ఏంటంటే కొంచెం గొల్ల వస్తుంది, భూమి తాలూకా గొల్ల వస్తుంది.
ఆహా.
ఆ తర్వాత దీనికి మనం యాపిండి వేయించాను.
పురుగు పట్టకుండా వేపపిండి.
దీనికి పురుగు పట్టకుండా ఆ తర్వాత ఏం చేస్తాం, బెల్లం, గంజి, యాపాకు, ఆవు మూత్రం, పుట్టమన్ను కలుపుతాం.
ఉమ్.
ఒక దాంట్లో రెండు వందల లీటర్ల టిన్నులోని దాన్ని కలిపి మిక్సింగ్ చేస్తాం.
ఇవన్నీ మీరు చేయించుతారు. ఉమ్.
మిక్సింగ్ చేస్తాం. రెండు డబ్బాలు ఉన్న మిక్సీ పెడతాను.
నేను చూపించబోయే ఫర్టిలైజర్ అండి, అది పెస్టిసైడ్. అది న్యాచురల్గా తయారు చేస్తున్నారండి. రెండు వందల లీటర్ల డ్రమ్ముకి ఇగోండి చూద్దాం పదండి.
లీటర్లు లీటర్ పదికి
దాన్ని ఇలా ఉదయం పూట కలుపుతారంట. ఇది స్ప్రే చేస్తే ఎక్కడ నేను ఇంత పెద్ద తోటలో చెట్లు చూస్తే ఒక్క ఆకుకు కూడా ఒక పురుగు కూడా కనపడలేదండి.
అలా అలా పదమ్మా.
అంటే ఇప్పుడు చూడండి, స్మెల్ కూడా బెల్లం స్మెల్, ఇది ద్రవజీవామృతం స్మెల్ వస్తుందండి నిజంగా. ఉమ్.
ఇంకా వేయలేదు, ఇంకా ఇందులోనే అడుగునే ఉంచాం.
ఆ, కానీ అలా అదే అదే వస్తుంది చూసారు కదా.
అడుగు బా అడుగు బాగా ఉంచేసి కొట్టాం.
ఆ.
ఇంకా దీనికి బెల్లం, యాపాకు, ఆవు మూత్రం వేయాల, పుట్టమన్ను ఇవన్నీ
ఉమ్. అదే ఇంక ఇవన్నీ కూడా ఫర్టిలైజర్. ఏం బ్యాడ్ స్మెల్ రాదండి. చక్కగా మనం ఈ- ఇలా స్ప్రే చేసినా కూడా మనకి ఏ ఎఫెక్ట్ ఉండదు, ఇందులో కెమికల్స్ ఉండవు. నెక్స్ట్ ఏమో ఆ, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే కలపాలి. ఇది మనం ద్రవజీవామృతం తయా- తయారు చేసినట్లే. దానివల్ల ఇందులో ఎన్నో బె- మనకి ఇవి తయారవుతాయి మైక్రోబ్స్. చాలా మంచిది, హెల్దీ కూడా. మొక్కలు స్ప్రే చేయడం వల్ల మట్టిలో కూడా వేస్తారండి, కొంచెం మిగిలిపోయి ఇది ఓన్లీ స్ప్రే.
ఆ మట్లు వేయమండి. ఆ మట్లు వేయం, ఓన్లీ స్ప్రే చేస్తాం. అక్కడ ఒక డబ్బా ఉంటుందండి, ఒక టిన్ను.
అదే.
అక్కడ ఒకటి టిన్ను అటు పక్క అలా కొట్టుకోవడానికి, ఇటు పక్క ఇలా కొట్టుకోవడానికి, అంటే బరువు దూరంగా చేసుకోకుండా రెండు పక్కలు కొట్టుకోవడానికి.
ఉమ్. ఆహా, ఇక్కడ ఇలా. అవును.
ఇందులో ఇంకా బెల్లం వేయలేదు.
ఆహా.
మా అడుగుని ఇప్పుడు
అయన్నీ వేసిన తర్వాత
ఉమ్.
ఇప్పుడు కొడతాం కదా,
క్లాత్ కట్టేస్తారు.
ఆ.
అడుగును డబ్బా వదిలేస్తామండి.
ఉమ్.
లాస్ట్ చేసి అందులో డబ్బా ఇందులో డబ్బా వదిలేస్తాం, బెల్లం వేసేసి వేసాం.
ఉమ్. ఉమ్. వేస్తారు.
కలిపేస్తారు.
వేసి గోను మూటగా మూత కట్టేస్తాం.
ఇది ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటూనే ఉంటారు. అంటే అడుగును కొంచెం ఉంచేసి దీంట్లో మళ్ళీ ఇది తయారు చేసేస్తారు.
తయారు చే ఉంచు ఫస్ట్ అయితే స్టార్టింగ్లో గంజి తెచ్చుకోవాలి మనం.
హ్మ్. అవునండి.
స్టార్టింగ్లో దొరకదు కదా, అప్పుడు ఇంక మనం గంజి అవసరం లేదు, అడుగులో బకెట్ వదిలి సరిపోద్ది, ఇంకా ఇంక ఇంకేయవసరం లేదు.
యాహ్! అవును. ఆహా! ఆహా! ఓకే. ఇంకా అక్కడ వేయక్కర్లేదు మళ్ళీ? ఆహా!
మనం బెల్లం వేసేస్తాం.
అంతే.
బెల్ ఇదే కంటిన్యూ అవుతుంది.
ఇదే కంటిన్యూషన్ అవుతూనే ఉంటది. మనం గంజి ఇంక యూజ్ చేయవసరం లేదు.
ఫస్ట్ టైమే, ఫస్ట్ టైం తప్ప రెండో టైంలో మనం గంజి ఏం తెలవసరం లేదు.
ఓకే. ఆహా! ఆహా! ఓకే.
అప్పుడు వేసిన తర్వాత ఇప్పుడు బెల్లం వేస్తాం.
హుహు.
ఇంత ఒక యాప కట్ట తెచ్చి ముంచేస్తాం అందులో.
అవునండి.
ఇంకా అవసరం అయితే మనకి ఆడ కిత్తనారు మా మన ఇంటికి కట్టుకున్న కలవంతమాట ఉన్నాయి ఉన్నాయి మట్టలు ఉన్నాయి మా దగ్గర.
ఆ! అది కూడా ఏసేయాలి. అదే. ఆ! మేమే వేస్తామండి అయన్నీ.
ఉరుమాయిలు వేసాం, ఉరు ఉరుమాయిలు వేసాం, ఉరుమాయిలు వేసాం.
హ్మ్. చూసారండి ఓడబ్ల్యూడీసీని ఎలా మనం చక్కగా దాన్నే ఎలా రిపీటెడ్‌గా వాడుకుంటామో అదేనంటండి ప్రాసెస్. మళ్ళీ మళ్ళీ ఏం తయారు చేసుకోవసరం లేదు. కొంచెం అడుగు నుంచేసి దాంట్లో మళ్ళీ మనం ఇలాగా ఫర్మెంట్ చేసేసుకోవడమే.
ఆ తర్వాత మీకు ఇగో చూడండి, ఇక పోయినసారి కట్ చేసింది, పోయినసారి కట్ చేసింది, పోన్
హ్మ్. హ్మ్. ఆ? ఓకే. ఇక్కడ ఇగోండి ఇక్కడ కట్ చేస్తే ఎన్ని కొమ్మలొచ్చాయో.
ఇక దీనికి కట్ చేసింది అన్నమాట.
హ్మ్.
పోన్ కట్ పోయినసారి కట్ చేసింది అది.
ఓకే. అలా ఉండే. ఆహా!
బెదర గురుగారు మీరు అలా అని చెప్తున్నాను.
హ్మ్.
ఇక ఈ మూళ్ళన్నీ పోయిన సంవత్సరం మనం ఇవన్నీ కట్ చేసామట.
వెళ్ళగలరా? ఆ, కొంచెం ఓకే.
ఇలా రండి గురుగారు, ఇదిగా ఇదిగా
అటు ఇంకా ముందు తీసుకెళ్ళండి చూడండి.
అది మా సెంటర్ అదంతా యూజ్ చేసాం.
ఇక్కడ ఎంత పది నిమిషాలు వాటర్ పెట్టడం అలా పెట్టడం.
ఇక ఇవి చూడండి, ఇక ఇక సెంటర్లో మూడు చూడండి, మూడు. ఇప్పుడు ఏం చేస్తాం అనుకున్నాం నాలుగు నెలల్లోని ఇక చూడండి, ఇది ఉన్నదా, ఇది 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 మొత్తం కట్టించేది ఏం చేయాలి, ఆకంతా దానికి ఆకు దులిగిపోద్ది, మొక్క కూడా ఇలా అయిపోద్ది మనకి.
ఇవన్నీ తీసేస్తారు. ఇంత అయిపోద్ది మాకు. ఇంకేం లేదు, మెన్యూర్ ఒక్కటే యూజ్ చేస్తాం.
మనకి మార్కెట్ చేసుకోవడానికి కూడా ప్లేస్ బాగోదు, లేకపోతే మనకి మా మామిడికాయ సీజన్ వస్తుంది.
బాగుందనా? విశాలంగా ఉండాలి.
మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు కేజీ ఇరవై రూపాయలు కూడా దీనికి మామిడికాయ కొంటాడు, జామకాయ. ఇప్పుడు ఏమవుతుంది, మామిడికాయ తింటే షుగర్ ఉన్నవాడు పడలేదు.
ఆ! పర్లేదు. ఇదే తినడానికి చూస్తున్నారు.
కరెక్ట్.
మామిడికాయ మామిడి ఈ
ఇది ఇది షుగర్కి ఔషధం.
అవును.
మామిడికాయ షుగర్ స్వీట్ ఎక్కువ మామిడికాయ.
ఆ! ఆ!
ఇప్పుడు దీనికి ఎప్పుడు కూడా కంటిన్యూ మంచి మార్కెట్.
ఎంత ఉండేదండి? పది రూపాయలకి ఆరు ఇచ్చేవారు.
ఈ ఇప్పుడు లేదు, ఇప్పుడు వంద రూపాయల కిలో అమ్మొచ్చండి మనం.
ఇప్పుడు పది రూపాయలు కూడా లేవమ్మా, ఇరవై రూపాయలకి ఒకటే. అదే అండి.
ఇది నేను ఒకసారి చూసాను, ఒక ఎకరా వేసాడు ఒక ఆయన, డెబ్బై హండ్రెడ్ ఫిఫ్టీ ఎకరా ముప్పై టన్నులు కాయలు తీసాడు యాక్చువల్గా.
అవును. హుహు.
మీకు యాక్చువల్గా దీన్ని మా ఊరిలో నేను వాళ్ళు వేసిన తర్వాత నేను వేసాను, ఆడు ఒక్క రూపాయి కూడా తీయలేకపోయాడు.
హ్మ్.
మూడు ఎకరాలు వేసి
లేదు, మీ ఎఫెక్ట్ అంతా కనిపిస్తుందండి. ఎంత ఎఫర్ట్ పెట్టారో ఏం తెలుస్తుంది.
బోల్డ్ పెట్టుబడి బోల్డ్ పెట్టుబడి.
చాలా బాగా చేస్తున్నారండి. ఇప్పటి వరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నామండి సార్ దగ్గర. అయితే ఒక్క క్వశ్చన్ అండి, మీలాగా మేము ఫార్మ్ అది నడపాలనుకునే వాళ్ళకి మా ఏం సలహా ఇస్తారు?
చెప్పండి.
అసలు ఎలా పెంచాలో చిన్న వాళ్ళకి కొంచెం సలహా ఇచ్చారంటే ఎవరైనా చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని అడుగుతున్నానండి, వినండి.
ఇది
అయితే ఇప్పుడు మొక్క మొక్కకి ఎంత డిస్టెన్స్ ఉన్నదండి మీరు వేసిన ఈ ఫామ్?
ఎనిమిది అడుగులు ఇటు, ఎనిమిది అడుగులు అటు
ఎనిమిది అడుగులు మాత్రం వెడల్పు, పొడవు కూడా
వెడల్పు పొడవును. దీన్ని ఇంకొకటి ఉందండి, కొమ్మలు ఇప్పుడు కూడా ప్రతిసారి కాయలు వచ్చినప్పుడు కట్ చేయాలి, లేకపోతే కొమ్మ కట్ చేయకపోతే తోట కాయదు కాయదు.
ప్రూనింగ్ చేస్తే.
ఇప్పుడు కూడా నాలుగో నెల అయితే మనం ఒకసారి నేను ఏం చేశాను, పోయి నాలుగో నెలలోని నేను చూసిన దాన్ని పెట్టి మొత్తంగా కట్ చేశాను చెట్టుని.
మరి కాయలు ఉంటుండగా కూడా కోసేస్తారా?
కాయలు ఉండవండి, కాయలు ఉండవు, కాయలు ఉండవు.
ఆ, లేనప్పుడే. ఉమ్.
నాలుగో నెలల్లో మన కాయలు ఉండవు.
ఆహా!
మనకి గుడ్డు కాయలు లాంటివి అటు అప్పుడు జామ్ తగ్గుతుంది, కాయ కూడా ఎక్కువగా పెరగదు,
ఆ, అవునండి. హుహు. అవునండి. నాలుగో నెల నుంచి ఏడో నెల దాకా మాకు కాపు రాదు గార్డెన్‌లో.
కాపు రాదు, కాపు రాదు.
అవును. ఆ!
మనం అప్పుడు నాలుగో నెలలో దీన్ని ఏం చేయాలనుకున్నారు, శుభ్రంగా క్లీన్ చేసి కట్ కట్ చేసి పైకి తీసేయాలి తోటని.
ప్రూనింగ్. ఓహ్!
తీసేసి అప్పుడు గొప్పేసి మనం గెత్తం వేసినా ఏమైనా ఆ తర్వాత ప్రతిసారి కూడా ఇక మొన్న ఈవిడ కత్తిరించింది, ఆవిడ ఈవిడైనా ఆ కిందనంతా కత్తిరించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కత్తిరించబోయి ఏం చేసింది అనుకున్నారు, దానికి బోర్డు తొడుగుతుంది, కొమ్మకి బోర్డు తొడుగుతుంది కొత్తగాన.
హ్మ్. ఆహా!
కొత్తగా బోర్డు తొడిగి అది కొత్త తయారవుతుంది.
ఆ!
ఇది మేమేం చేసాం, కింద నుంచి మనం కట్ చేసిన దాన్ని పెట్టి ఇప్పుడు కొమ్మ ఎలా ఉందనుకోండి, దీన్ని ఇక్కడ కట్ చేస్తాం.
కింద నుంచండి? వస్తదా కొమ్మ? ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ ఓ బోర్డు, ఇక్కడ ఓ బోర్డు, ఇక్కడ ఓ బోర్డు, బోర్డు బోర్డులు వస్తాయి.
పక్క నుంచే వస్తాయి. వస్తాయి.
మనం చేసిన దాన్ని పెట్టి ఆ బోర్డులు వచ్చిన తర్వాత ఆ బోర్డుకి కొత్తదనం వస్తుంది, కొత్త చీర వస్తుంది.
అవునండి. ఆ! చి కొత్త చిగురొస్తుంది.
ఇది ఉందనుకోండి, అదేమైంది, కొన్ని చెట్లు మేము ఏం చేసాం తెలియక ఆ సంవత్సరం కత్తిరించడం మానేసాం.
హ్మ్.
కాయలేదు, కాయలేదు, అది అది అలా ఉండదు.
అది అలాగే ఉంటదండి. <chuckles> అలాగే ఉంటది. అవును.
మనం ప్రతి సంవత్సరం కూడా
హ్మ్. ఆ! ఇప్పుడు జాంకాయలు వాళ్ళ ఫామ్‌లోంచే కోసి ఇచ్చారండి మమ్మల్ని తినమని. అందరూ చాలా హ్యాపీగా తీసుకున్నాం. ఎలా ఉందండి బావగారు, అక్క టేస్ట్ ఎలా ఉంది చెప్పండి?
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఆ?
టౌన్లో మనం కొనుక్కొని తినే వీటికన్నా ఇవి టేస్ట్ ఇవంతా చాలా న్యాచురల్గా ఉన్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగుంది.
అవునా?
కాయ ఆ, చాలా రుచిగా ఉంది.
ఇంకా లాస్ట్ కాయలండి, ఇంకా లాస్ట్ కాయలు, లాస్ట్ కాయలు
ప్రిన్సీ బాగున్నాయి.
అయినా చాలా చక్కగా ఉన్నాయి టేస్ట్.
కాకపోతే ఇంకా చూడమాట అయిపోతాయి తమ్మను
బాగున్నాయక్క?
చాలా
<chuckles> చాలా బాగుందా? అదండి, ఇప్పుడు మనం టేస్ట్ కూడా చేసాం కదా, చక్కగా ఉన్నాయండి. విషయాలు తెలుసుకుందాం. ఇంకొకటి ఇంకొక విషయం అండి, వాటరింగ్ ఎలా చేస్తారండి?
చెప్పండి.
అంటే ఎలాగా మీరు ఎన్ని రోజులకి?
అయితే మేము మేము యాక్చువల్గా డ్రిప్ పెట్టమన్నారండి. డ్రిప్ పెడితే తోట పనిచేయదండి.
డ్రిప్పింగ్ అదే ఏంటండి తేడా? అదే విన్నా.
చెప్తాను దానికి దానికి ఇప్పుడు మనం వేసే ఎరువుకి డ్రిప్కి సంబంధం ఉండదండి.
ఉమ్. ఆహా!
వాటర్ సాలదండి.
ఉమ్.
డ్రిప్ పెడితే వాటర్ సాలదు.
ఉమ్. ఉమ్.
డ్రిప్ పెట్టడం వల్ల ఒక రెండు లా ఒకసారి లాభం ఉంది, ఒకటి లాసు ఉంది.
ఉమ్. ఏంటి లాస్ అండి?
డ్రిప్ పెడితే ఓన్లీ చెట్టు కాడ పడుతుంది వాటర్, గడ్డి అడ్డి పడుతుంది, మనకి ఎక్కువ కలుపు రాదు.
అవునా? ఆ. ఉమ్.
నీకు డ్రిప్ పెట్టకపోతే మనం వేసిన సారానికి ఈ భూమిలో ఉన్న సారం లాక్కోదు.
ఆహా!
వాటర్ మామూలు పెడితే, అలాగే ఖాళీగా వాటర్ పెడితే మన భూమిలో ఎక్కడ సారం ఉన్నా ఏది తీసుకుంటుంది చెట్టు
ఉమ్. ఆ. అంటే చెట్టు దగ్గర మాత్రమే వాటర్ ఉంటది కానీ మనకు భూమి అంతా వాటర్ ఉండదు.
ఉండదు ఉండదు.
అదండి డిఫరెన్స్. డ్రిప్పింగ్కి ఇలా న్యాచురల్గా పైపుల ద్వారా పంపించడానికి, గట్ల ద్వారా పంపించడానికి తేడా.
మనకి ఎక్కువ పని తీసుకుంటుంది ఇది.
ఉమ్, ఉమ్.
మనం ఎక్కువ గట్ల వల్ల వాటర్ వాడడం వల్ల కలుపు ఎక్కువ వస్తుంది, ఆ తర్వాత పని ఎక్కువ తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
అదైతే డ్రిప్ అలా కాదు, మనం వేసేస్తే చెట్టు కాడ పడుతుంది, చుక్క చుక్క పడుతుంది.
ఆ. అంటే సింపుల్గా అయిపోద్ది అనుకుంటాం కానీ అది వర్కౌట్ కాదు.
అది కరెక్ట్ కాదు. ఎందుకు అనుకున్నారు, కంటిన్యూగా వాటర్ పడడం కరెక్ట్ కాదు.
ఆహా!
ఒక్కసారి వాటర్ పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఎండాల, ఆరాల భూమి.
అదే ఆరనివ్వాలి నేల.
దాని భూమి ఎండితే, ఎండి పెట్టిన తర్వాత మళ్ళీ వాటర్ పెడితే అది వగులుతుంది.
నేల ఆర అది. అవును.
పట్టు ఎండిపోయిన తర్వాత భూమి పట్టుకుంటుంది.
అవును.
మళ్ళీ వాటర్ పెడితే ఏమవుతుంది, మెత్తగా అవుతుంది, ఏరు సాసడానికి అవుతుంది.
అవును. చాలా మంచి పాయింట్ చెప్పారండి. ఇప్పుడు డ్రిప్పింగ్కి న్యాచురల్గా వాటర్ పన్ ప- పెట్టేదానికి చాలా తేడా ఉంది. అది కరెక్ట్ పాయింట్ అని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఇందులో తెలిస్తే నా కమెంట్స్లో చెప్పండి. ఇది రైటా రాంగా మీరు ఒకసారి డిసైడ్ చేసి నాకు ఆన్సర్ చేయండి.
మరి అది వాళ్ళకి ఏదో వాళ్ళకి ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా ప్రకారంగా ఎక్కువ తీసుకున్నాం కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చేసి దాన్ని పెట్టి నా తోట చూసిన దాన్ని పెట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిన తర్వాత రేపు ఒక వన్ ఇయర్ తోట అంటే వాళ్ళు అమ్మలేదు.
వాళ్ళు ఏమనిపిస్తుందో చెప్తారు. మీ ఎక్స్‌పీరియన్స్ ఇది. అం అంటే దీనివల్ల మీరు ఎక్కువ కాపు తీసుకున్నారు.
వాళ్ళు ఫోన్ సార్ ఇది వన్ ఇయర్ తోట వచ్చారు వాళ్ళు.
ఆహా! అవును. వచ్చారండి అగ్రికల్చర్.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత ఆల్రెడీగా ఈనాడు పెద్ద మీటర్ రాశాడు, ఆంధ్రజ్యోతి పెద్ద మీటర్ రాశాడు.
హుహు.
ఆ దగ్గర యాభై అరవై వేలు ఇస్తే కానీ పేపర్ అయ్యారు, అంత మీటర్ రాశాడు.
అవునండి. ఆహా! ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా మీరొచ్చారు.
మేము వచ్చిన తర్వాత రైతుగా నేను అక్కడ ఫోటో తీసి రెండు సార్లు ఫోటో తీసి నన్ను వేసిన తర్వాత చూపించి పెద్ద మీటర్ రాసి రైతు ఏ రకంగా రైతు ఏ రకంగా మనకి రైతు ఏ రకంగా చేస్తే రైతుకి బా బాగుంటుంది అన్నది నేను అన్నీ కూడా చెప్పాను.
హ్మ్. Very good. హ్మ్. హ్మ్.
అంటే లాభసాటి వ్యాపారం అంటే దీన్ని లూపు లైన్లో ఉంటే వర్కౌట్ అవుతుందండి.
అవునండి.
లూపు లైన్లో ఉందనుకోండి వర్కౌట్ అవుతుంది.
అవును.
ఇదేం చేస్తుంది, నాలుగు రకాల ఫ్రూట్స్ వచ్చినప్పుడు కొనేవాడు ఏం చేస్తాడు, లూపు లైన్లో ఉంది కదా ఆడేస్తాడే రైతు వేస్తాడని రాడు.
హ్మ్. హుహు.
నాకు పక్కన తోట వేసాడండి, ఏ ఒక్క అర్ధ రూపాయి తీరైపోయాడు.
హుహు. ఆ!
అర్ధ రూపాయి తీయలేదు, నా పక్కనే ఉంది, అర్ధ రూపాయి తీయలేదు.
హ్మ్. అంటే చేయలేక.
ఏ వర్కౌట్ పని పని చేయాలండి.
అదే. ఆ! ఆ! వర్క్
ఇప్పుడు వేసి వేసిన తర్వాత వేయడం గొప్పతనం కాదు, దాన్ని పని చేసి చూపించాలి,
అంతే. మనం ఈల్డ్ తీసుకుంటున్నాం అంటే ఎంతో కష్టపడితేనే అదొస్తదండి.
అంతేనే కదా. ఈ మా వాళ్ళు అంటారు మీకు ఎంత మనుషులు ఉంటారు ఏం పని చేస్తారు తోటలు అంటారు.
పని. అయ్యో!
వాళ్ళు చేసే పనులు చేయాలా, ఎంత పని ఉంటుంది
<laughs> ఎంత పనుంటది. ఆకులు ఎండిపోయిన ఆకులు తీస్తుండాలి. కలుపు మళ్ళీ అక్కడ గెత్తం క తవ్వుతుండాలి.
వెయ్యాలి. ఇప్పుడు మనం ఏం చేసాం, ఏకంగా మొన్న ఏం చేసాం, కంటిన్యూగా మొక్కలు కదా గెత్త వేసి గొప్పు పత్తి ఉరిమలు రౌండ్ ఆఫ్ గొప్పు తవ్వించాం.
వాటర్ చేయాలి. హ్మ్. ఆ! గొప్ప తవ్వించాలి.
అది ఏం చేస్తుంది, భూమి భూమి మట్టి గెత్తం మట్టి కలుస్తుంది, దాన్ని సారం కింద తీసుకుంటాం.
అదే. చాలా, చాలా బా చేస్తున్నారు సార్. చాలా బాగా చెప్పారు. చాలా పాయింట్స్ తీసుకున్నాం మీ దలగ మీ దగ్గర నుండి.
అది మేము చెప్పేది.
మేము కొంచెం గార్డెన్ అది చేసుకుంటున్నామండి. మేడ పైనే పెంచుకుంటున్నాం. మీవి మీరు చెప్పినవి కొన్ని నేను కూడా ఆ ఫర్టిలైజర్ అన్నారు కదా!
తప్పేం లేదు.
ఆ స్ప్రే అది నేను తయారు చేసి మన గార్డెన్‌లో కూడా ఆ!
మీకు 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 ఎవరు సలహా ఇచ్చారు?
ఆహా!
నాకు ఎవరు ఎవరో సలహా అవసరం లేదు.
<chuckles>
నేను మామూలుగా రియల్ ఎస్టేట్ చేసాను.
అవునా?
ఇది సపోర్ట్ అండి, ఇదండి అంజీర మొక్క.
సపోటా మొక్క.
ఇది వర్కౌట్ అవ్వలేదండి.
ఇది అంజూరా. అంజూరా ఎదగలేదండి ఇక్కడ.
ఆ తర్వాత దిగండి ఈ చక్కెరకేలండి, ఇది ఎదిగింది కదండి చక్కెరకేళి.
హ్మ్. ఆహా! ఎదగలేదు.
అంజీరు వేసాను, ఇది అంజీరు ఎదగలేదు రండి.
చక్కరకాయ. హుహు. హ్మ్. అంజూరకాయలు చెట్టు పెద్దదవుతదంటారు కానీ రాలేదు.
ఇది మంచి మార్కెట్ అండి, కేజీ ఎనిమిది వందలు కేజీ.
ఆ! చ చాలా కాస్ట్ ఎక్కువండి.
ఎదగలేదండి, మన దగ్గర వచ్చాను.
అది షుగర్ పేషెంట్స్‌కి అంజూర్ కూడా చాలా బెటర్ అన్నారు.
బెస్ట్ బెస్ట్ కానీ మనకి ఎదగలేదు.
జామలాగే. ఇంకేమన్నా మర్చిపోయినవి గుర్తున్నాయా? ఆ! సార్ ఇది ఎందుకు పెట్టారు?
ఈ చిలకలు రాకుండానండి, చిలకలు వస్తే దీని సౌండ్కి చిలకలు వెళ్ళిపోయాయి.
ఆహా! ఇది రావా?
ఒక ఎనిమిది పెట్టామండి, గాలికి పడిపోయి అన్నీ
ఆ! ఆహా! అందుకే అక్కడ కనిపించాయి.
ఆ పెట్టాం.
చిలకలు కూడా కొరికాయి కొన్ని.
ఆ కొరికితే మనం నెట్టేద్దాం అనుకున్నాం, ఇంకెందులే చిలకలు తినకుండా మనం ఆపడం ధర్మం కాదు.
<chuckles> హ్మ్. ఆ! అదే అండి. మంచిది కాదు. నిజం చెప్తే.
నేను వల తెప్పించానండి నెట్టేద్దామని.
ఆహా!
వల తెప్పి మన చేపలు చేపలు పెట్టి వల ఉంటుంది కదా, తెచ్చాను కానీ అది ఏది కరెక్ట్ కాదనిపించింది, మానేశాను.
మరి వాటికి కూడా ఎవరో ఒకళ్ళు ఫుడ్ పెట్టాలి కదా! ఆ! అవునండి పాపం.
బిజినెస్ కోసం చూసుకుంటే అలాంటివి చేయలేము, అది చేయకూడదు.
కరెక్ట్ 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 కాదు. ఇదే
పక్షులకు కూడా కొన్ని తినమని వదిలేయాలి.
ఇది బొప్పర పడస అండి.
ఆహా. ఏదండి?
బొప్పర పడస ఇది మనకి ఎంతెంత మన బొత్త బొత్తాయి పళ్ళు ఉండి చూసారా చిన్నప్పుడు మేము అక్కడి నుంచి ఈ మొక్కలు తీసినట్టు చెప్పింది.
ఇదిగో ఇదిగో అబ్బా, ఇది ఎక్కడ కొన్నారు? ఆహా, ఇదిగోండి పంపర పనస అంటారు, బొప్పర పనస.
రెండు మొక్కలు బొప్పర పడస
తీయ పుల్లగా ఉంటుంది కదండి,
అంటే మనం సేమ్ బొత్తాయి పండులాగే ఉంటుంది ఉంటుంది.
ఉంటుంది సేమ్. ఇదిగోండి నాకు కొంచెం ఇక్కడ ఫోటో తీరా. కాయలు చాలా కాయలు ఉన్నాయి, చూపించండి అది వీడియోలో.
ఉన్నాయి కాయలు ఉన్నాయి.
ఇంకా ఇవన్నీ
చెట్టు కూడా క్లారిటీగా బాగా అందంగా తయారైంది.
ఒకసారి సార్ ఇది వీడియో తీసినప్పుడు అడుగుతాను.
పెట్టమ్మా, మీకు ఇబ్బంది లేదు, నేను మీకు హెల్ప్ చేస్తాను.
ఓకే, thank you.
అక్కడ చెట్టు కూడా మధ్యలో ఉండండి, మీరు మధ్యలో ఉండండి, ఆ కాయ పట్టుకుని మధ్యలో ఉండండి.
ఇదిగోండి. అలాగే.
ఈ అది అలాగా అది.
ఇంకా చాలా రకాల పండ్ల మొక్కలు అయితే పెంచుకుంటున్నారండి. కానీ అవన్నీ తీయడానికైతే టైం లేదు. అలాగ తోటంతా ఒక్కసారి చుట్టూ చుట్టేసి వచ్చాము. ఇంకా ఆ తోటలోకి వెళ్తే ఎటు చూసినా జామకాయలేనండి, ఎక్కడ చూసినా జామకాయలే చెట్టు నిండా. ఇకైతే మాకు కళ్ళు తిప్పుకోవడానికి కూడా ఛాన్స్ లేదనమాట. ఏ చెట్టును చూడాలా అనిపించేటట్టు ఉందండి. చాలా హ్యాపీ అయిపోయాం. తర్వాత ఎంత టైం స్పెండ్ చేసామో మాకే తెలియలేదండి. అంత లోపలికి వెళ్ళిన తర్వాత వచ్చేసరికి అంత టైం పట్టింది ఆ తోట అంతా చూసేసరికి. నెక్స్ట్ ఏమో ఇక చీకటి కూడా పడిపోతుంది. చాలా మంచి మంచి చిట్కాలు అయితే చెప్పారండి. ఎవరైనా కూడా ఇలాగా ఒక ఫామ్ లాగా పెంచుకునేటట్లయితే ఇతను చెప్పినవి పాటించండి, తప్పకుండా మీరు మంచిగా సంపాదించుకోవచ్చు, లక్షలు వస్తాయి అని చెప్తున్నారు. కానీ కష్టపడాలి అని చెప్తున్నారు. కష్టే ఫలండి, కష్టపడకుండా ఏది మన చేతికి అందదు. ఓకే, అతనైతే మంచి కొటేషన్ చెప్పారనిపించింది. ఓకే అండి, మేమైతే అంతా చూసుకొని ఇక రిటర్న్ అయిపోయామండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.